డయాలసిస్ పేషెంట్ కోసం ముఖ్యంగా ఒక సంవత్సరం ముందుగానే యానంలో ఉన్న ఈ పేషెంట్స్ నా దృష్టికి తీసుకొచ్చారు. ఇందులో జిప్మర్లో ఒక భాగమైనా కానీ ఇంకా లేటుగా చేద్దామని చెప్పేసి ప్రభుత్వం అనుకున్నప్పుడు మీరు తీసుకొచ్చిన ప్రకారంగా ఇక్కడుండే ఇన్ఛార్జ్ ఆనందరాజు గారు నేను ఒక లెటర్ ఇస్తే ఆ లెటర్ను బేస్ చేసి డైరెక్టర్ గారికి ఇచ్చి ఇమ్మీడియట్గా మూడు మిషన్లు ఫస్ట్ వచ్చేలా చేశారు. మళ్ళీ ఇంకో మూడు మిషన్లు, మనకి పది మిషన్లు మీరు చెప్పడంతో పది మిషన్లకి శాంక్షన్ అయ్యి అయ్యింది. దీంట్లో మనకి కొన్ని దీనికి ముందుగా మీలో కొంతమంది వేరే కిమ్స్ హాస్పిటల్ అని, అపోలో హాస్పిటల్ అని, ట్రస్ట్ హాస్పిటల్ అని కొన్ని కొన్ని హాస్పిటల్లో మీరు ముందు నుంచి చేయించుకుంటూ ఉన్నారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను మళ్ళీ వాళ్ళతోటి మాట్లాడి నేను కొన్ని ఉపకారాలు మీకు చేస్తున్నాను. దాని తర్వాత మీరు వెళ్ళడానికి అంబులెన్స్ కానీ భోజనాలు అన్నీ కావాలన్నారు, అవి ఏర్పాటు చేస్తున్నాను. నిన్నొచ్చి మెడిసిన్స్కి ఈ విధమైన ఇబ్బంది అవుతున్నాయని చెప్పేసి నేను వచ్చి చెప్తే నేను ఈరోజు మార్నింగే మీకు వచ్చే ముందు ఆనందరావు గారికి చెప్పాను. ఈ తొమ్మిది గంటలకల్లా రమ్మన్నారు. ఈవేళ కూడా మనం చెప్పిన దాన్ని ఎంతో పాజిటివ్గా మనం అతనికి అధికారం ఎంతవరకు ఉందో లేదన్నది మనకు తెలియదు, కానీ మనం పాజిటివ్గా పైనున్న డైరెక్టర్ కానీ వీళ్ళు కూడా మల్లాడి కృష్ణారావు చెప్తే తప్పనిసరిగా ఇక్కడ నుంచి ప్రపోజల్ వాళ్ళు ఒప్పుకుంటారన్న ఉద్దేశంతో ఈవేళ మనకి ఎన్నైతే మనకి రాస్తున్నారో ఒక్కొక్క పేషెంట్కి ఒక డిఫరెంట్ డిఫరెంట్ మందులు ఉన్నాయి, అందరికీ ఒకటే కాదు. అందుకని వారు ఒంటి బట్టి వాళ్ళకున్న సీరియస్నెస్ బట్టి ట్యాబ్లెట్స్ ఉంటుంటాయి. అందుకని ఈ ఈ పూట నుంచి ఈ పూట నుంచి మనకి ఎన్నైతే ఉన్న ఎన్నైతే ట్యాబ్లెట్స్ ఇస్తున్నారో, ఎన్ని రకాల ట్యాబ్లెట్స్ అయితే మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉన్నదో అవి ఇమ్మీడియట్గా ఇచ్చేసేలాగా, అవైలబిలిటీ లేని ట్యాబ్లెట్ని మనం ఇక్కడ కొని కొని మీకు ఇచ్చేలాగా ఈవేళ ఇక్కడ మనం నిర్ణయం తీసుకున్నాం. ఇవి కాకుండా దీన్ని ఈరోజే జిప్మర్ డైరెక్టర్ గారికి నేను ఒక లెటర్ పంపించి వారిని ఆ లెటర్లో కూడా ఈ విధంగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి గతంలో మీకు ఏ విధంగా అయితే బయట కొని మన జీహెచ్లో ఇచ్చేవారు అలాగే మీకు రూపాయి ఖర్చు లేకుండా కొని గవర్నమెంట్ ఇక్కడ లేకపోతే కూడా గవర్నమెంట్ మళ్ళీ ఇంకొక ఆయుష్మాన్ భారత్ ఒక మెడికల్ షాప్ కూడా ఇక్కడ లోపల పెట్టింది, దాంట్లో కొంత కన్సెషన్ రేట్ వస్తుంది. గవర్నమెంట్ సైడ్ నుంచి ఆ షాప్ నుంచి తీసుకుని మీకు ఈ ట్యాబ్లెట్ లేదు అన్న విధంగా కాకుండా మీకు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మ్యాక్సిమం వారం రోజుల్లోనే, వారం పది రోజుల్లో నేను పూర్తి చేస్తాను. ఈ వారం పది రోజులకి ఓ పదిహేను రోజులకి సంబంధించిన ట్యాబ్లెట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ ఉన్నదాని కాకుండా మిగతా రకాల ట్యాబ్లెట్స్ అన్నీ కూడా కొనిచ్చేలాగా ఈవేళ మనం చేయడం జరిగింది. ఇదే కాకుండా మీరు ఇంకా పేషెంట్స్కి ఇక్కడికి వచ్చినప్పుడు పేషెంట్ పేషెంట్ తాలూకున ఉన్న వాళ్ళకి కూడా భోజనాలు కూడా కొంచెం ప్రాబ్లం వస్తుందని చెప్పారు. ఆనందరాజు గారు అయితే ఇక్కడ మేము జాయిన్ అయిన వాళ్ళకి ఎంతమంది ఉన్నా కానీ భోజనం పెట్టడానికి ఇబ్బంది లేదు అని చెప్పున్నారు. బయటికి ప్యాక్ చేసి ఇవ్వడానికి వాళ్ళకు ఉండే ఇబ్బంది కాబట్టి ప్రతిరోజు ఎప్పుడు ఎంతమంది వస్తుంటే మీకు ప్లేట్లతో పాటు వాటర్ ప్యాకెట్స్ తోటి పాటు భోజనం కూడా ప్యాక్ చేసి నేను మీరు ఒక మనిషిని ఇందులో మీరు ఇచ్చినట్టయితే.
నేను రోజు పది గంటలకి ప-, పదిన్నర పదకొండు గంటలకే మీకు ఎంతమందికి కావాలంటే అంత పట్టుకొచ్చి ఇక్కడ ఇచ్చేసేలాగా, మీరు తెచ్చుకుంటే ఇక్కడ పెట్టుకునేలాగా ఈ ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఈ అన్ని సదుపాయాలు వచ్చినప్పుడు దీన్ని ఎందుకు కట్టించాను, ఈ ఇంతమంది ఇన్ని వేల మందికి ఉపయోగపడింది అన్నప్పుడు నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తారు. ఎంతో సంతోషం. డబ్బున్న వాడికి ఇవన్నీ ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి చేసుకుంటాడు. పేద కుటుంబంలో ఉన్నవాళ్ళు, మిడిల్ కుటుంబంలో ఉన్న వాళ్ళకు వాళ్ళకున్న ఆర్థికంగా ఈరోజు రెండే రెండు విషయాలు, తిన్నామా తిన తిండి అన్నది ఎవరైనా పెడుతున్నారు, కానీ ఒకటి వైద్యానికి, రెండోది చదువులకి. వైద్యానికి ఉన్న ఆస్తుల్ని అన్నీ అమ్మేసుకుని వైద్యం మనిషిని కాపాడుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి ఉండకూడదన్న ఉద్దేశంతో నేను మన జీ గవర్నమెంట్ జీహెచ్ ఎంత చేసినా కానీ ఇది అవ్వట్లేదు. నిధులకి కొరతలు ఉంటాయి, రిక్రూట్మెంట్ కొరతలు ఉంటాయి. దీని మీదే దాన్ని అలా మనం జిప్మర్ అయితేనే ఫ్యూచర్లో సెట్ అవుతుంది అన్న ఉద్దేశం. ఇది జిప్మర్ ట్రయల్ బేస్లో ఉండడం వల్ల ఇమ్మీడియట్గా ఇది కావలేదు, కానీ రాబోయే ఇంకొక ఎనిమిది పది నెలల్లో చూస్తే ఈ సంవత్సరం లాస్ట్కి ఎక్సలెంట్ రా అని ఎలాగ ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళందరూ కూడా జిప్మర్ సేవల్ని అభినందించేలాగే ఉంటాయని చెప్పేసి యానం ప్రజలు ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఏది కూడా ఒక రోజునే అయిపోయేది కాదు. స్లోగా one by one one by one చేయాలి. కట్టడాలు కట్టగలుగుతాం, కానీ దాన్ని దానికి కావాల్సిన మిషనరీ, మ్యాన్ పవరు అన్నీ ఉన్నప్పుడే ఇక్కడ పేషెంట్లకి పూర్తిగా చేయగలుగుతాం. సిటీ స్కాను ఆల్రెడీ వచ్చింది. ఏప్రిల్ మొదటి వారం నుంచి ఏప్రిల్ మొదటి వారం నుంచి సిటీ స్కాను ఇక్కడ మన సిటీ స్కాన్ చేయడం అన్నది అవుతుంది. నేనే ఈ మధ్యలో నాకు ఆరోగ్యం బాగోకపోతే బయటికి వెళ్ళి సిటీ స్కాన్ చేయించుకునే పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో ఇవన్నీ వచ్చిన తర్వాత నేను బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా జీ మనం జిప్మర్కి వచ్చి ఇక్కడ చేయించుకునే పరిస్థితి. దాని తర్వాత మళ్ళా ఎంఆర్ఐకి మళ్ళా మళ్ళా స్టెప్కి వెళ్తాం. ఎందుకంటే ప్రజలకి ఎక్కడ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా చెయ్యాలన్నది మన ఉద్దేశం. ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నారు. సిటీ స్కాన్ కూడా ఏప్రిల్ మొదటి వారం నుంచి ఇక్కడ ఆ సర్వీస్ కూడా ప్రజలకు అందుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నారు. నమస్కారం. ఈ సపోజ్ ఈ పేషెంట్ ఉంది, ఐదు ఐదు రకాల మనం మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తున్నాం. మన దగ్గర మూడే ఉన్నాయి. రెండు ఏంటన్నది మీరు ఎన్ని రోజులు అంటే ఒక పదిహేను రోజులు అంటే పదిహేను రోజులు నేను కొనిచ్చేస్తాను. ఇప్పుడు వెంటనే ఈ రోజే ఈ రోజే వాళ్ళకి కాగితం రాయించేసి నేను సార్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో మనం మన జిప్మరే కొనిచ్చేలాగా అప్పుడు ఏర్పాటు చేస్తాను. టెంపరీగా ఇప్పుడు ఆ విధంగా వెళ్ళిపోతాం. మీరు ఏం కావాలన్నది మీ సీట్ చూసే మేము ఇది అవుతాం. మీరు ఏం రాశారో ఆ రాసిన దాంట్లో ఇక్కడ ఉన్నాయి ఏంటి, లేని ఏంటి, లేని ఏంటి, లేని మేము మేము మన ఇప్పుడు టెంపరీగా నేను ఇస్తాను, పర్మనెంట్గా ఇక్కడ కొనిచ్చేసేలాగా ఏర్పాటు చేస్తాను. ఆ విధంగా చేయండి.